శివ శివ అంటూనే శ్రీకాశి వెళ్ళాము శివ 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 ఓం నమః శివాయ. చేయూతనిచ్చేడు శ్రీ విశ్వనాథుడు హర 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 మహదేవా. కష్టాలు కడతేర్చ కాపాడు వచ్చేడు ఆకాశినాథుడు శివ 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 శంకర. మహాభాగ్యము మాకు మహదేవ దయగల్గి ఈశ్వర ఈశ్వర ముక్కంటి ఈశ్వర. పిల్ల పాపలతోటి తరలి వచ్చేమో భవ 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 హరుడా. చల్లంగా చూసేటి మా విశ్వనాథుడు శివ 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 ఓం నమః శివాయ. గంగలో మునగంగ పాప పంకిలమాయ గంగమ్మ దయగల్గి హర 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 మహదేవా. మణికర్ణికా స్నానంబు మోక్షప్రదాయంబు శివ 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 శంకర. విచారములు తొలగించి విజయములిచ్చే విశాలాక్షి తల్లి ఈశ్వర ఈశ్వర ముక్కంటి ఈశ్వర. భక్తులే స్వామికి బంధువర్గం వంట భవభవ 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 హరుడా. వారి సేవలు చేయ వరములిచ్చేనంట వారణాసిలోన శివ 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 ఓం నమః శివాయ. అడుగడుగునా వచ్చి ఆదుకుంటాడంట ఆ మహాశివుడు హర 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 మహదేవా. నరక బాధలు తొలగించి భైరవ దండన కాలభైరవ దయగల్గి శివ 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 శంకర. అందరికి ప్రేమతో అన్నదానములొసగే అన్నపూర్ణాదేవి ఈశ్వర ఈశ్వర ముక్కంటి ఈశ్వర. మాకు మోక్షము గల్గి మమ్ము రక్షింపుమా మా మహాదేవా శ్రీ విశ్వనాథుడా. భవ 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 హరుడా శ్రీ విశ్వనాథుడా.